నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ ఏకాదశి రోజున రెండు మూడు పరిహారాలు మీరు చేసుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలను చూస్తారు. మరి ఆ పరిహారాలను ఏ రకంగా చేయాలి, ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఎప్పుడు చేసుకోవాలి, ఏ రకంగా చేసుకోవాలి, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుందామండి. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ మీ అందరికీ, వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా ఉంటే మన ఛానల్ నుంచి నోటిఫికేషన్ మీకు తప్పకుండా రావాలంటే ఆల్ అనే ఆప్షన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అలానే సబ్స్క్రైబ్ కండి. తొలి ఏకాదశి రోజున చేసుకునే పూజా విధానం గురించి కూడా ముందు వీడియోలో నేను చెప్పానండి. ఎవరైనా చూడని వారుంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సరేనండి, ఇక మనం మిగతా వివరాల్లోకి వెళదాము. ఈ ఏకాదశి రోజున చేసుకోబోయే ఈ చిన్న పరిహారాలు అనేవి ఖర్చు ఎక్కువగా పెట్టుకోకుండా చేసుకునేటివి, అద్భుతమైన శక్తి అయితే ఉంటుంది. ఈ పరిహారాన్ని చేయడం వల్ల చాలా వరకు మార్పులు కనిపిస్తాయి. ఇలాంటి పర్వదినాలను మనం వదులుకోకూడదండి. పర్వదినాల్లో ఖచ్చితంగా మనం పరిహారాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. మీరైతే ఈ ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేవండి. ఎప్పుడైనా ఏకాదశి పూజ అనేది ఉదయం పూట చేసుకోవాలి కాబట్టి తప్పకుండా ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసుకోండి. ఇక స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత మీ ఇంటి గుమ్మం దగ్గర గంగాజలం కానీ లేదంటే పసుపు కలిపిన నీళ్ళని కొద్దిగా గ్లాసులో నీళ్లు తీసుకుని దానిలో ఒక చిటికెడు పసుపు కలిపి ఆ నీటిని మీ ఇంటి గుమ్మం దగ్గర చల్లండి. కొద్దిగా నీటిని చల్లండి. ఇదంతా కూడా సూర్యోదయం కాకముందే చేయాలి. మనకి గంగాజలం అనేది పూజా షాప్లో దొరుకుతుందండి. అడిగి తీసుకున్నట్లయితే చక్కగా గంగాజలాన్ని చల్లొచ్చు. గంగాజలంతో చేస్తే విశేషమైన ఫలితం ఉంటుందండి. దొరకని వారు పసుపు నీటిని చల్లండి. ఈ రకంగా మీరు ఏకాదశి రోజున ఉదయం నిద్రలేచిన తర్వాత స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత ఈ రకంగా మీరు ఇంటి ముందు నీటిని చిలకరించండి. ఖర్చు లేని పరిహారాలు కదా, మరి నెరవేరుతాయా అనే ఒక అపోహ మాత్రం పెట్టుకోకండి. నమ్మకంతో చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఇక ఈ ఏకాదశి రోజున ఉదయం పూట రాగి చెంబు అనేది తీసుకోండి, లేదంటే ఒక రాగి గ్లాస్ అనేది తీసుకోండి. దానిలో కొద్దిగా నీళ్లు పోసి ఒక చిటికెడు పసుపు వేసి సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వండి. ఇక్కడ కేవలం కాపర్ గ్లాస్ కానీ కాపర్ చెంబు కానీ తీసుకోండి. ఆ రకంగా మీరు ఇవ్వడం వల్ల ఏంటంటే మీ యొక్క గురుగ్రహం అనేది బలపడుతుంది. గురుగ్రహం బలపడితే మీరు చేసే పనుల్లో ఆటంకాలు లేకుండా ముందుకెళ్తారు. మీరు అర్ఘ్యాన్ని ఇచ్చేటప్పుడు మీ కాళ్ళ మీద పడకుండా ఏదైనా ఒక బౌల్ పెట్టుకొని కానీ లేదంటే ఒక బకెట్ కానీ పెట్టుకొని, ఒకవేళ మీరు అపార్ట్మెంట్స్లో ఉన్నారనుకోండి అక్కడైనా సరే చేసుకోవచ్చు. తూర్పు వైపుని తిరిగి సూర్యుడి వైపు తిరిగి చేసుకోవచ్చు.
ఇలా చేసుకోవడం వల్ల గురుగ్రహం బలపడుతుంది, మానసికంగా మీకు ఒక ధైర్యం పెరుగుతుంది. ఈ ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి రోజున మనం తులసి మొక్క దగ్గర ఒక చిన్న విధానాన్ని చేసుకున్నట్లయితే అనేక రకాలైన సమస్యల నుంచి బయటపడచ్చండి. మీ యొక్క సంకల్పాన్ని నెరవేరుతాయి. ప్రతి ఒక్కరూ కూడా కోరికలు నెరవేరాలని కోరుకుంటారు కదండి. కానీ ఈ పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల అవన్నీ కూడా నెరవేరుతాయి. ఈ ఏకాదశి రోజున మీరు చక్కగా ఉదయం పూట ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల లోపుగా తులసి మొక్క దగ్గర ఈ చిన్న పరిహారం చేసి చూడండి. మీ యొక్క ప్రతి కోరిక నెరవేరుతుంది. మీలో ఎవరైతే ధన సమస్యల నుంచి బాధపడుతున్నారో ఈ ఆషాఢ ఏకాదశి రోజున ఖచ్చితంగా చేయండి. మీ సమస్యలు దూరం అవుతాయి. అప్పులు తీరడం లేదని బాధపడేవారు ఖచ్చితంగా అప్పులు తీరే మార్గాలు మీకు తెలుస్తాయి. ధన సమస్యలు ప్రతి ఒక్క చిన్న విషయానికి కూడా ఇక్కడ ధనంతోనే ముడిపడి ఉంటుంది. ఎక్కువగా ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతుంటే ఆ ఇబ్బందుల సమస్యల నుంచి బయటపడాలంటే ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఎక్కువగా ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతుంటే ఈ పరిహారాన్ని చేసుకోండి. అయితే ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. కానీ మీరు నెలసరి టైంలో మాత్రం చేయకండి. ఈ పరిహారాన్ని ఏకాదశి రోజున ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల లోపుగా చేయాలి. మీరు స్నానం చేసుకొని ఈ పరిహారాన్ని చేయాలి. అంటే మీరు ఎప్పుడు చేసినా, అంటే అది మధ్యాహ్నం చేసినా సాయంత్రం చేసినా స్నానం చేసుకున్న తర్వాత ఈ పరిహారం చేయాలి. మేము ఉదయం చేసామండి, మరి మేము సాయంత్రం చేద్దామనుకుంటున్నాము, అప్పుడు మళ్ళీ స్నానం చేయాలని మాత్రం అనకండి. మీరు ఎప్పుడు స్నానం చేసినా కానీ పరిహారానికి ముందైతే స్నానం చేసే పరిహారాన్ని చేయాలి. ముందైతే మీరు ఒక గ్లాసులో నీళ్లు తీసుకోండి. దానిలో ఒక చిటికెడు పంచదార కలపండి. కలిపిన తర్వాత ఆ నీటిని ఏదైతే మీరు ప్రతిరోజు తులసి చెట్టు దగ్గర పూజ చేసుకుంటారో తులసి మొక్కకు సమర్పించండి. అంటే ఖచ్చితంగా ఇక్కడ మీరు తులసి మొక్క దగ్గర దీపారాధన చేసి సమర్పించాలని మాత్రం చెప్పలేదండి. మీరు మామూలుగా ఈ పరిహారాన్ని ఉదయం నుంచి సాయంత్రం లోపుగా ఎప్పుడైనా చేసుకోవచ్చు. చాలా వరకు అందరూ కూడా ఉదయం సాయంత్రం వేళల్లో తులసి మొక్క దగ్గర దీపారాధన చేసి పూజ చేసుకుంటారు కదండి. కాబట్టి అప్పుడే ఈ పరిహారాన్ని అక్కడే చేసుకోండి. తర్వాత దండం పెట్టుకోండి. ఇక ఈ రోజున పొరపాటును కూడా మీరు తులసి మొక్కకున్న ఆకులు మాత్రం కొయ్యకండి. ఆ రకంగా నీళ్లు సమర్పించిన తర్వాత మీ మనసులో ఉన్న సమస్యలు, నిత్య జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలు, మీ యొక్క కోరికలు అన్నీ కూడా నెరవేరాలని కోరుకోండి. తర్వాత చేసిన తర్వాత మీరు ఒక రూపాయి బిళ్ళని, ఇలాంటి ఒక రూపాయి బిళ్ళని తీసుకోండి. తీసుకుని ఈ తులసి చెట్టు మొదట్లు ఇక్కడ ఉన్న మట్టిలో పాతి పెట్టండి. మట్టిలో కప్పేసి, అంటే మట్టితో కప్పేసేయండి ఆ రకంగా. తర్వాత ఒక లవంగాన్ని తీసుకోండి. మొగ్గతో ఉన్న లవంగాన్ని తీసుకోండి. ఈ లవంగాన్ని కూడా మట్టిలోనే పాతి పెట్టండి.
ఇప్పుడు తులసి మొక్కలో ఉన్న మట్టిని మీ ఉంగరపు వేలుతో అలా తీసుకొని బొట్టుగా మీ నుదుటను పెట్టుకోండి. ఇక మీ ఇంట్లో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారో వారందరూ కూడా, అంటే మీ ఇంట్లో ఎంతమంది ఉంటే వారందరికీ కూడా బొట్టుగా పెట్టుకోమని చెప్పండి. తులసి మొక్క మొదట్లో ఉన్న మట్టి మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడేలా చేస్తుంది. ఆ రకంగా పెట్టిన తర్వాత ఆ రూపాయి బిళ్ళను పెట్టేశారు. ఎప్పుడైతే మీ యొక్క సమస్యల నుంచి మీరు బయటపడ్డారో అప్పుడు మీరు ఆ పాతి పెట్టిన ఆ రూపాయి బిళ్ళని మీరు తీసి దేవాలయం హుండీలో వేసేయండి. అంటే అది ఏ దేవుడు గుడి హుండీ అయినా పర్వాలేదండి. మీకు దగ్గరలో ఏదైనా గుడి ఉంటే కనుక అక్కడికి వెళ్ళి హుండీలో వేసేయండి. ఇక మీరు లవంగాన్ని పెట్టారు కదండి, ఆ లవంగాన్ని మీరు అస్సలు తీయనవసరం లేదు, అలానే ఉంచేసేయండి అక్కడ. ఈ పరిహారం చేసిన కొద్ది రోజుల్లోనే మీకు మార్పులు అయితే ఖచ్చితంగా కనపడతాయి. మీకు మార్పు వచ్చి మీ యొక్క సమస్య తీరిన తర్వాత అప్పుడు ఆ రూపాయి బిళ్ళని దగ్గరలో ఏదైనా గుడి ఉంటే కనుక గుడి హుండీలో వేసేయండి. తర్వాత మరొక పరిహారం ఉందండి, ఏకాదశి రోజున చేయవలసింది. ఏకాదశి రోజున మీరు ఉదయం అయినా పర్వాలేదు, సాయంత్రం అయినా పర్వాలేదండి. మీ ఇంట్లో మారేడు చెట్టు ఉందనుకోండి, అక్కడ ఏం చేస్తారంటే ఒక మట్టి ప్రమిదలో ఎర్రటి ఒత్తులు వేసి దీపారాధన చేయండి. అలా చేయడం వల్ల లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది, లక్ష్మీ ప్రసన్నత అనేది మీకు కలుగుతుంది. మీరు ప్రతి ఏకాదశికి కూడా మారేడు చెట్టు దగ్గర చక్కగా ప్రమిది పెట్టి ఎర్రటి ఒత్తులు వేసి వెలిగించడం అనేది ఒక అలవాటుగా చేసుకోండి. ప్రతి ఏకాదశికి ఈ రకంగా మీరు చేశారనుకోండి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ మారేడు చెట్టు అంటేనే లక్ష్మీ అమ్మవారి స్వరూపం. మారేడు చెట్టు దగ్గర ఈ రకంగా మనం దీపారాధన చేసుకోవాలి. అలానే మారేడు చెట్టు దగ్గర ఏ రకంగా మనం దీపారాధన చేసుకోవాలి, అలానే మారేడు చెట్టు గురించి కూడా చాలా వివరాలన్నీ కూడా ఇంతకుముందు వీడియోలో మనం చెప్పుకునే ఉన్నాం. చూడని వారు ఒకసారి వెళ్ళి చూడండి ఛానల్లోకి. ఈ దీపారాధన మీరు చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇదండి, తప్పకుండా ఇప్పుడు చెప్పుకున్న పరిహారాల్ని ఈ ఏకాదశి రోజున పాటించండి. ఆ విష్ణు భగవానుడి యొక్క కృపా కటాక్షాలు మీ యందు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఏకాదశి రోజున చేసుకునే పరిహారాలు కాబట్టి మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరికైనా అంటే వారికి కూడా ఉపయోగపడి వారు లాభపడేలా ఈ వీడియోని షేర్ చేయడము, అలానే ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇక సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.